గౌరవ వందన స్వీకారం మరియు పెరేడ్ గ్రౌండ్ వీక్ష.
సరే అన్న. ఫ్రీగా ఉంది కదా, కాంట్రాక్ట్ మనమే వాళ్ళ దగ్గరకు పొమ్మని చెప్పు. ఆ టెంట్ హౌస్ ఉన్నారు, వాళ్ళ దగ్గరకు స్టేజ్ కాడికి పొమ్మని చెప్పు. పవర్ ఉన్నారు కదా, నువ్వు నాకు చెప్తే ఏమవుతుంది? పవర్ కరెంట్ పోయిందంట, కరెంట్ పోయిందంట. ఉమ్. ఉమ్. అది ఆన్ చేయలేదు, కనెక్షన్ లేదు. ఇటు నుంచి పెట్టుకోరు. ఇది వేరే నుంచి పెట్టాను, ఇది వేరే నుంచి మన జనరేటర్ కొట్టిరు.
వీలుగా అన్నట్టుగా పోలీస్ శాఖ సందర్శించడం జరుగుతుంది. అలాగే నిన్ననే చూసాం, బెస్ట్ ఎలక్ట్రల్ ఆఫీసర్గా గౌరవనీయులు తెలంగాణ రాష్ట్ర గవర్నర్ గారి చేతుల మీదుగా అవార్డు తీసుకోవడం జరిగింది.
Twelve bore madam.
మోటారు వాహనముల చట్టంలో పొందుపరిచిన రోడ్డు నియమ నిబంధనలను పాటిస్తానని, ఇతరులకు తెలియజేస్తానని, తోటి రోడ్డు వినియోగదారులను గౌరవిస్తానని, రోడ్డు ప్రమాదములు జరగకుండా నా కర్తవ్యాలను శ్రద్ధతో, అంతఃకరణ శుద్ధితో నిర్వహిస్తానని, రోడ్డు ప్రయాణించినప్పుడు ట్రాఫిక్ నియమాలను ఉల్లంఘన కానీ.